ఈనాటి మా చాకలి ఐలమ్మ బీసీల ముద్దుబిడ్డ, మా యొక్క ఇంటి ఆడపడుచు మా శాసనసభ్యులు శ్రీమతి గల్లా మాధవి అక్క గారి యొక్క క్యాంప్ ఆఫీస్లో కార్యాలయంలో మరి అశేష ప్రజావాహినికి కొండంత అండగా ఉంటూ అనేక ఉద్యమ పోరాటాలు చేసి బడుగు బలహీన వర్గాలకు సముచిత సముచితమైనటువంటి స్థానం కల్పించి స్థలాల విషయాల్లో కావచ్చు, ఉద్యమ పోరాటాల విషయాల్లో కావచ్చు, అందరికీ సమన్యాయం చేసినటువంటి వీర వనిత, మేమందరం కూడా గర్వించదగినటువంటి మా ఇంటి ఆడపడుచు ఆనాటి మా ఐలమ్మ గారి యొక్క ఆమె త్యాగాన్ని, ఆమె శ్రమను, ఆమె మా కొరకు చేసినటువంటి పోరాట ఉద్యమాలను స్మరిస్తూ ఈరోజు మా యొక్క శాసనసభ్యులు అయినటువంటి మా అక్క గల్లా మాధవి గారి మేమందరం కూడా బీసీ నాయకులందరం, జిల్లా పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు వేములకొండ శ్రీనివాసు, అలాగే బీసీ సంఘ నాయకులు అన్నవరపు నాగమల్లేశ్వరరావు గారు, భట్రా సంఘం కన్వీనరు మన రాజు, మేమందరం కూడా ఆమె యొక్క అడుగుజాడలో నడిచి మా బీసీ కుటుంబ సభ్యులకు మా వంతు మేము సహాయ సహకారాలు అందిస్తూ ప్రయాణం చేస్తామని మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు బీసీలకు చేస్తున్నటువంటి సంక్షేమాన్ని ప్రజలకు అందే విధంగా ప్రతి ఒక్కరం కూడా పనిచేస్తామని తెలియజేస్తూ ఆ యొక్క పోరాట ఉద్యమ వీర వనితకు ఈ యొక్క ఈరోజు ఆమె వర్ధంతి సందర్భంగా మేమందరం కూడా ఆమెకి జోహార్లు అర్పిస్తున్నాము. జోహార్ ఐలమ్మ, జోహార్ ఐలమ్మ, జోహార్ ఐలమ్మ. Thank you.
ఎంత ఇబ్బంది పెడితే ఒక కొడవలి రోకలి బండ తీసుకొని దొరల దగ్గర నుంచి తన భర్తని జైల్లో వేసిన, తన కుమార్తెని పై అత్యాచారం చేసినా కూడా మరి తగ్గకుండా పది లక్షల ఎకరాలు తెలంగాణలో పేదలకు పంచే విధంగా ఆమె ఒక్కదాన్ని సొంత భూమిని వా కప్పం కట్టలేదనే నెపంతో ఆమెను పెట్టిన ఇబ్బందులన్నింటినీ సీరియస్గా తీసుకొని ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా ఒక మహిళగా ముందుకొచ్చి పది లక్షల ఎకరాలని మరి ఈ రోజున అక్కడ పంపకం చేసేటట్టు జరిగింది. అదేవిధంగా మరి ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం, గతంలో పవన్ కళ్యాణ్ గారు పార్టీకి సంబంధించినటువంటి ఒక పాట రాపిస్తే తెలంగాణలో ఐలమ్మ గారి పేరు లేదు, ఈ పాట మార్చి ఐలమ్మ గారి పేరు ఉండేటట్టు ఆమె చేసిన పదముంటేనే తెలంగాణలో ఈ యొక్క ఉద్యమానికి పోరాటానికి సంపూర్ణత్వం వస్తుందని చెప్పేసి ఆ పాటలో ఐలమ్మ పేరు చేర్పించారంటే మరి ఉమ్మడిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశే, ఇప్పుడు తెలంగాణలో ఉన్నా కూడా ఆమె స్ఫూర్తితోటి మరి అక్కడ ప్రభుత్వాలు ప్రభుత్వ పరంగా ఈ కార్యక్రమాన్ని నెరవేరుస్తూ ఉన్నాయి. ఆమె ఆశయాలు ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా బీసీలందరూ ఐక్యంగా ఉండి మనం అనుకున్న నిర్ణయ యొక్క లక్ష్యాన్ని చేరేదానికి ముందుకెళ్లేలాగా ఉండాలని చెప్పేసి మరి అదేవిధంగా మాకు మరొక్కసారి ఐలమ్మ వారసురాలుగా మా సిస్టర్ గల్లా మాధవి గారు ఈ యొక్క నియోజకవర్గం గుంటూరులోనే రావటం, మరి ప్రతిరోజు ప్రజల మధ్య మమేకమై వారి సమస్యలను తెలుసుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. వీరికి కూడా మంచి భవిష్యత్తు ఉండాలని, ఆ ఐలమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.